దేవుని యొక్క వాక్యం లాస్ట్ ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. దేవుని యొక్క క్రియలు చేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నారనే విషయాన్ని మనము చూసుకున్నాం. దేవుడు ఎందుకు మనల్ని ఈ లోకంలో ఉంచారు అని అంటే దేవుని యొక్క పని నిమిత్తము దేవుడిని ఇంకా మనకు ఆయుష్ ఇచ్చి ఆరోగ్యం ఇచ్చి మనల్ని బ్రతికిస్తున్నారు అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. అవునండి, దేవుని యొక్క తోట ద్రాక్ష తోటలోనికి యజమానుడు పిలుస్తున్నాడు. ఉదయకాలంలోనే వచ్చారు. ఉదయకాలం వచ్చి సిద్ధపడినటువంటి వారు కొంతమంది ఉంటే పోయి పని చేయమన్నారు. రెండవదిగా 9 గంటలకు వచ్చారు. 9 గంటలకు వచ్చి పిలిచారు. పిలిచినప్పుడు ఆ సంత వీధిలోనికి వెళ్ళి పిలిచినప్పుడు కొంతమంది వచ్చారు. వాళ్ళని కూడా తోటలోనికి వెళ్ళమన్నారు, పని చేయమన్నారు. అలాగే 12 గంటలకి, 3 గంటలకి యజమానుడు ఆ తోటలోకి వెళ్ళి పని చేయమని చెప్పినప్పుడు వాళ్ళు కూడా వెళ్తారు. ఎక్కడికి పోయినారు అక్కడ యజమానుడు అంటే సంత వీధిలోనికి వెళ్ళాడు. అవునండి, ఎవరు ఆ సంత వీధిలో ఉన్నవారు అనే విషయాన్ని గత ఎపిసోడ్లో మనం చూసుకున్నాం. సంత వీధులలో జ్ఞానము కేకలు వేయిచున్నది అనే విషయాన్ని మనం గమనించాం. జ్ఞానము ఎవరునంటే ప్రభువైన యేసుక్రీస్తే జ్ఞానమై ఉన్నాడు. మన జ్ఞానము ప్రభువైన యేసుక్రీస్తు, ఆయనకు జ్ఞానము, ఆయన జ్ఞానమై ఉన్నాడు. కనుక జ్ఞానమైనటువంటి ఆ దేవుడు సంత వీధుల్లోనికి వెళ్ళి కేకలు వేస్తున్నారు, ప్రకటిస్తూ ఉన్నారు. ఒకసారి మనము సామెతల గ్రంథంలోకి వెళ్దామా? సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 21వ వచనాన్ని మనం చూసినట్లయితే, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేయుచున్నది, పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురించుచు తెలియచేయుచున్నది అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అవునండి, జ్ఞానము గొప్ప సందడి గలనటువంటి స్థలములలో కేకలు వేస్తూ ఉన్నది, గొప్ప సందడి గల స్థలములలో ప్రకటన చేస్తున్నది. ఏమని ప్రకటన చేస్తోంది? పురద్వారములలోను పట్టణములోను జ్ఞానము ప్రచురిస్తూ ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. దేవుడు ప్రచురిస్తున్నాడు, ప్రకటన చేస్తున్నాడు. జ్ఞానము కేకలేస్తూ ఉన్నది. ఏమని? రండి అక్కడ 22వ వచనం, ఎట్లనగా జ్ఞానము లేని వారులారా మీరెట్లు జ్ఞానము లేని వారులాగా ఉండగోరుదురు, అపహాసకులారా మీరు ఎన్నాళ్ళు అపహాస్యము చేయుచు ఆనందింతురు, బుద్ధిహీనులారా మీరు ఎన్నాళ్ళు జ్ఞానమును అసహించుకొందురు. దేవుడు అక్కడ మనము చూస్తూ ఉన్నాం. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే జ్ఞానము అక్కడ కేక వేస్తూ ఉన్నది, జ్ఞానము సంత వీధులలో ప్రకటన చేస్తున్నది. ఏమని ప్రకటన చేస్తున్నది అంటే, జ్ఞానము లేనటువంటి వాళ్ళారా మీరు ఎన్నాళ్ళు ఈ విధంగా ఉంటారు, మీరు ఎన్నాళ్ళు ఈ విధంగా మీరు ఊరక నిల్చుండి చూస్తూ ఉంటారు, జ్ఞానము లేకుండా ఎన్నాళ్ళు అపహాస్యము చేస్తూ ఉంటారు, బుద్ధిహీనంగా ఎన్నాళ్ళని ఈ విధంగా సంత వీధుల్లో తిరుగుతూ ఉంటారు. లోకము సంత వీధి లాంటిది.
లోకము సంత వీధి లాంటిది. ఈ లోకంలో ఒక క్రైస్తవుడు క్రైస్తవురాలని పేరు పెట్టుకొని ఎన్నాళ్ళు ఈ విధంగా జ్ఞానము లేకుండా తిరుగుతూ ఉంటారు? ఎన్నాళ్ళు ఈ విధంగా బుద్ధిహీనంగా మీరు తిరుగుతూ ఉంటారు? దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ అంటున్నారు చూడండి, గద్దింపు విని రండి అని పిలుస్తున్నాడు. తోటలో చాలా పని ఉన్నది. మీరు ఇక్కడ భూమి మీద రక్షణ పొందినారు అంటే మీకు పని దేవుడు అప్పగించారు. యేసు ప్రభుని మీరు అంగీకరించారు అని అంటే దేవుడు ఒక పని అప్పగించాడు. ఆ పని చేయటానికి మీరు ఆయత్తపడాలి. దేవుడు చెప్తున్నాడు చూడండి, సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 23వ వచనం మనం చూసినట్లయితే, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించేదను, నా ఉపదేశమును మీకు తెలిపెదను అన్న విషయాన్ని ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నారు. అవునండి, దేవుని యొక్క గద్దింపు విని ఆయన వైపు తిరగాలి. దేనికోసం నువ్వు పరిగెడుతున్నావు? ఈ సంత అనేటువంటి ఈ లోకంలో ఎక్కడ ఉన్నావు? ఏమి చూస్తూ ఉన్నావు? దేన్ని చూచి ఆనందిస్తూ ఉన్నావు? దేన్ని చూచి నువ్వు సంతోషపడుతూ ఉన్నావు? దేన్ని చూచి నువ్వు అది కావాలి ఇది కావాలని కోరుకుంటూ ఉన్నావు? దేవుడు మాట్లాడుతున్నా, నా గద్దింపు విని రండి. 3 గంటల వరకు అట్లే ఉండిపోయినారా? సాయంకాలం వరకు అట్లనే ఉండిపోయి 12 గంటల వరకు సంత వీధుల్లోనే తిరుగుతూనే ఉన్నారా? తోటలోనికి రావట్లేదా? పని లేదా? ఊరకెందుకు నిలుచున్నారు? రండి అని దేవుడు పిలుస్తూ ఉన్నాడు. నా గద్దింపు వినండి, నేను చెప్పే మాటలు వినండి. మీరు మిమ్మల్ని ఊరక ఆయుష్ ఆరోగ్యంతో పెట్టలా, మీకు ఊరక మీకు పని కల్పించలా. ఈ లోకంలో నువ్వు బ్రతుకుతున్నావు, ఉద్యోగం చేస్తున్నావు అని అంటే ఆ ఉద్యోగం ఇచ్చింది కూడా ప్రభువైన యేసుక్రీస్తే, ఆయన ద్వారానే కలిగింది. అనేక మంది అనేక రీతిలుగా ఎంత తెలివి కలిగినటువంటి వారు ఉద్యోగాలు లేక హోటల్స్లో కప్పులు కడుగుతున్నారండి. నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీ భర్త ఉద్యోగం చేస్తున్నాడు, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు, నీ బిడ్డలు ఉద్యోగం చేస్తున్నారు, ఏదో ఒక పని చేస్తున్నారంటే దేవుని కృప కాదా? మరి ఆ పని ఈ లోకములో ఉండగా మనం జీవించాలంటే ఆ పని చేసేటప్పుడు పరలోకపు పని కూడా మనం చేయాలి కదా. ఒక క్రైస్తవుడుగా పేరు పెట్టుకున్న నీవు దేవుని పని చెయ్యాలి కదా. ఏం చేస్తున్నావు మనం? ఏమి చేస్తున్నావు నువ్వు? దేవుడు మాట్లాడుతున్నారు, నా గద్దింపు విని నా వైపు తిరగండి, తోటలో చాలా పని ఉంది, తోటలో చాలా పని ఉంది, రండి అని పిలుస్తున్నాడు దేవుడు. చూడండి, అక్కడ అంటున్నాడు, జ్ఞానము లేని వారలారా. ఇది దేవుడు మాట్లాడుతున్న మాటలండి. అపహాసకులారా అంటున్నాడు, బుద్ధిహీనులారా అంటున్నాడు. అక్కడ అంటున్నాడు, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, ఆలకించుడి. ఏం చేస్తాడంట? ఆలకిస్తే ఏం చేస్తాడంట? దేవుడు అంటున్నాడు, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తానంటాడు. ఆయన యొక్క ఆత్మ మన మీద కుమ్మరిస్తానంటున్నాడు. ఆత్మ చెప్పే మాటలు మీరు వినండి. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించేవారిగా ఉన్నారు. పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడికి నడిపిస్తే అక్కడ నడవండి.
మీరు ఈ లోక సంబంధంగా తిరుగుతున్నారు, సంత వీధుల్లో వాళ్ళు వీళ్ళు అపహాస్యం చేసుకుంటున్నారు, వాళ్ళు నవ్వుకుంటున్నారు. ఈ సంత వీధుల్లో ఎన్నో సాతానుడు అట్రాక్షన్ పెట్టాడు ఈ లోకమనే సంతలో. దాని వైపు మీరు ఒకవేళ మలుతున్నారేమో, ఆత్మ చెప్పేటట్టుగా మీరు నడవండి అంటున్నాడు దేవుడు. ఇక్కడ రండి చూస్తాం రండి, మార్కు సువార్త 13వ అధ్యాయం 35వ వచనం చూస్తే, ఇంటి యజమానుడు ప్రొద్దుగింకి వచ్చునో, అర్ధరాత్రి వచ్చునో, కోడి కూయినప్పుడు వచ్చునో, తెల్లవారునప్పుడు వచ్చునో, ఎప్పుడు వచ్చునో మీకు తెలీదు. ఇక టైం లేదు, ఇక టైం లేదు, సమయం లేదు, ఇక సమయం మించిపోతుంది, సాయంకాలం అయిపోతుంది, 3 గంటలు అయిపోయింది, మించిపోయింది, సమయం మించిపోయింది, నీ వయస్సు మించిపోతుంది, ఎంత కాలమైంది నువ్వు రక్షింపబడి, సమయం మించిపోయింది కనుక దేవుని రాకడ ఏ సమయంలో వస్తుందో తెలియదు. ఇదిగో టైం మించిపోయింది, ఇక రా, ఇప్పుడైనా నా మాట విను, ఇప్పుడైనా నేను గద్దించి మాట్లాడుతున్నారా, నా దగ్గరికి రా, నా యొక్క ఆత్మను నీకు ఇస్తాను నేను. దేవుడు మాట్లాడుతున్నారు అంటున్నారు అక్కడ, కోడి కూయినప్పుడు వచ్చునో, ప్రొద్దుగొంకి వచ్చునో, తెల్లవారుజామున వచ్చునో, ఏ సమయం వస్తాడో తెలియదు దేవుడు. అందుకనే 33వ వచనం అక్కడే అంటే, జాగ్రత్త పడుడి, మెలకువగా ఉండుడి, ఆ కాలం ఎప్పుడు వచ్చునో మీకు తెలియదు, ఎప్పుడు వస్తుందో మీకు తెలియదు. జాగ్రత్తగా ఉంటావా? దేవుడు హెచ్చరిస్తున్నాడు, నీ ఇంటికే వచ్చి హెచ్చరిస్తున్నాడు. ఇంకా నా పని నాకు బాగాలేదు, నాకు అది లేదు, ఇది లేదు, నా కొడుకు బాగాలేదు, మా మమ్మీకి బాగాలేదు, లేకపోతే నా భర్తకు బాగాలేదు, నా భార్యకు బాగాలేదు, ఇవే ఆలోచనలు, ఇవే తలంపులే. వారికి పెళ్లి కాలేదు, వారికి పిల్లలు లేరు, మా ఆర్థికంగా ఎంతో ఇబ్బందిలో ఉన్నాం, మా అప్పులు తీరలేదు, ఇవే ఆలోచనలు, ఇవే చింతలే, ఇవే ఉన్నాయి. కానీ ఎప్పుడు నీ ప్రక్కన వారు రక్షణ లేదు, నరకానికి పోతున్నారు. నీ ఇంటి వారు నరకానికి పోతున్నారు, అగ్ని గుండానికి సిద్ధంగా ఉన్నారు. చచ్చిపోతే వాళ్ళు నరకంలో పడిపోతారు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూడు, ఒక్కసారి చూడు, వాళ్ళని చూడు, ఎంత అపాయకరమైన స్థితిలో ఉన్నారో వాళ్ళని చూచి దేవుడు మాట్లాడుతున్నారు. రా, వాళ్ళ కోసం ప్రార్థన చేద్దురా. చూడు, వాళ్ళు ఇప్పుడు చచ్చిపోతే నరకానికి వెళ్ళిపోతారు, అగ్నిగుండంలో పడి ఇక ఎప్పటికీ ఆ పురుగు చావదు, అగ్ని ఆరదు అంటున్నాడు దేవుడు. సమయం మించిపోయింది, 3 గంటలు అయిపోయింది, అందరూ చేస్తున్నారు, ఉదయం నుంచి వెళ్ళి చేస్తున్నా కూడా ఆ పని కావటం లేదు. అందుకనే దేవుడు మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 20 అధ్యాయం 6వ వచనానికి మనం వచ్చినట్లయితే, 20 అధ్యాయం 6వ వచనానికి వద్దారండి. తిరిగి దాదాపు 5 గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచి ఉండగా చూచి, ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరక నిలిచి ఉన్నారని వారిని అడుగగా. దేవుడు మాట్లాడుతున్నాడు అక్కడ, యజమానుడు మాట్లాడుతున్నాడు. పోయారు, మళ్ళా 5 గంటలకు వెళ్ళాడు. 5 గంటలకు వెళితే అప్పుడు ఊరక నిలిచారు. ఉదయము సంత వీధిలోకి వచ్చారు, 5 గంటల వరకు వాళ్ళు ఊరక నిలిచే ఉన్నారంట అక్కడ.
ఎంత బుద్ధిహీనత కదా, ఎంత అపహాస్యము కదా అది, ఎంత జ్ఞానము లేని పని కదా అది. ఉదయము వచ్చినటువంటి వారు 5 గంటల వరకు వారు ఏం చేస్తున్నారంట? ఊరక నిలిచి ఉన్నారట. నీ జీవితంలో కూడా అలాగే ఉందా? అలాగే చేస్తున్నావా? నువ్వు ఎప్పుడో చిన్నప్పుడు రక్షింపబడ్డావు, చిన్నప్పుడు నా తల్లిదండ్రులు క్రైస్తవులు అని చెప్పుకుంటున్నావు, చిన్నప్పటి నుంచి నేను క్రైస్తవురాల్ని క్రైస్తవుని అని చెప్పుకుంటున్నావు, ఊరకనే ఉన్నావు. ఒక్క ఆత్మన రక్షణ పొందిందా? నీ ద్వారా ఒక్క ఆత్మనైనా దేవుని దగ్గరికి నడిపించావా? నీ ద్వారా ఒక్క ఆత్మనైనా సంఘానికి నడిపించావా? ఒక్క ఆత్మనైనా నీ ద్వారా క్షేమం పొందిందా? ఒక్క ఆత్మైనా దేవుని కోసం నిలబడినటువంటి ఆత్మలు ఎన్ని ఉన్నాయి? ఊరక ఈ లోకమనే సంతలో ఊరక నిలబడి ఉన్నావు. కానీ ఎన్ని ఏండ్లు, సాయంకాలం ఐదైంది, వయస్సు గతించిపోయింది, గతించిపోయింది. కానీ ప్రభు కోసం ఒక్క పనైనా చేయగలిగావా? దేవుడు అడుగుతున్నాడు, ఊరకెందుకు నిలబడుతున్నారు? ఒకసారి ధ్యానం చేస్తావా? నీ జీవితం అంతా గడిచిపోయిందా? సాయంకాలం అయిపోయింది, ఇక మనము వృద్ధాప్యములోనికి వచ్చేసారు. ఇప్పటికీ కూడా దేవుని పని చేయనటువంటి వారు చాలామంది ఉన్నారు. ఊరక క్రైస్తవులను చెప్పుకునేటువంటి వారు చాలామంది ఉన్నారు. ఒకసారి రండి, మత్తయి సువార్త 20 అధ్యాయం మరి 7వ వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. వారు ఎవడును మమ్మను కూలికి పెట్టుకొనలేదనిరి, అందుకతడు మీరును నా తోటలోనికి వెళ్ళుడనెను. చూడండి, ఎంత చక్కని మాటలు మాట్లాడుతున్నారు ఆయన. నీవు వృద్ధాప్యంలోనికి వచ్చావా? గతించిపోయిందా? నీ కాళ్ళు నొప్పులు ఉన్నాయా? శరీరం అంతా నేను ఇప్పుడు ఏమి చేయలేను, నా వయసు నేను చేయాలనుకున్నాను కానీ చేయలేకపోయాను అని అనుకుంటూ ఉన్నావా? అయినా పర్లా, నువ్వు ఊరికక్కడ కూర్చో. తోటలోనికి వచ్చి ఏదైనా వారు ఇచ్చినప్పుడు అక్కడ ఒలుచుకుంటూ కూర్చో, లేకపోతే అక్కడ తోటలో ఉండి ఏదో కూర్చొని చేసే పనులు ఉంటాయి, ఆ పని చేయి. మొత్తానికి నా పని మాత్రం నువ్వు చేయాలి. నువ్వు బెడ్ రీడర్గా ఉన్నావా? ఒకవేళ బెడ్ రీడర్గా ఉన్నా కూడా పండుకొని నశించిపోతున్న ఆత్మల గురించి నువ్వు ప్రార్థన చేయొచ్చు. ఊరికి ఎందుకు నిలబడ్డారు మీరు ఇక్కడ అనంటే వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఏంటో తెలుసా? మమ్మును ఎవడునూ పనిలోనికి పెట్టుకోలేదు అంటున్నాడు. అంటే నువ్వు వెళ్ళావా? ప్రయత్నించావా? పనిలో పెట్టుకోవడానికి ప్రయత్నించావా? దేవుడు ఉదయకాలంలోనే బయటకు వచ్చినప్పుడు వాళ్ళు ఇంటిలో నుంచి బయటకు వచ్చారు. వాళ్ళు ఇంటిలో ఉన్నటువంటి వారు పని ఎక్కడైనా దొరుకుతుందేమో అని ఇంటిలో ఉండకుండా, పండుకోకుండా, వాళ్ళ పని చూసుకోకుండా బయటకు వచ్చేసారు. వాళ్ళు యజమానుడు బయటకు వచ్చిన వెంటనే రోడ్డు మీద వాళ్ళ పనికి సిద్ధపాటుగా వాళ్ళు కర్రలు పట్టుకొని నిలబడ్డారేమో. వెంటనే ఉదయకాలంలో వాళ్ళని తోటలోకి పంపించాడు. మళ్ళీ 9 గంటలకు సంత వీధులకు వస్తే కేకలు వేస్తే కొంతమంది మేమొస్తాం మేమొస్తామని వాళ్ళు వెళ్ళిన వారు ఉన్నారు. 12 గంటలకు వెళ్ళినా 3 గంటలకైనా మేమొస్తామని కేకలు వేసి ప్రకటిస్తే పని చాలా ఉన్నది, రండి రండి అని ప్రకటన చేస్తే మనసు మార్చుకొని వచ్చిన వారు కొంతమంది ఉన్నారు.
సాయంకాలం 5 గంటలకు పోయి కూడా విస్తారమైన పని ఉన్నది, రండి అని పిలిచినప్పుడు అక్కడ దేవుడు ఆ యజమానుడు పిలిచినప్పుడు వాళ్ళు అక్కడ చెప్తున్న సాకులేంది, ఎందుకు ఊరికే నిల్చున్నారు అని అంటే అక్కడ చెప్తున్నాడు, మమ్ములను ఎవ్వరూ పనిలోనికి పెట్టుకోలేదు. ఎందుకు పెట్టుకుంటారండి? నీకుండాల మనస్సు, నేను చేసేయాల పని, ఏదో ఒక పని చెయ్యాలి. నువ్వు లోకంలోకి ఎంజాయ్ చేయటానికి కాదు దేవుడు నిన్ను క్రైస్తవుడిగా క్రైస్తవురాలుగా ఉంచింది. లోకంలో అదేది చూచి ముచ్చట్లాడుకుంటూ నీ జీవితాన్ని గడుపుకోవటానికి కాదు దేవుడి లోకంలో నిన్ను రక్షణలోనికి పిలిచింది. దేవుని కోసం సత్క్రియలు చేయటానికి, ముందుగా నీ కోసం సిద్ధపరిచినటువంటి సత్క్రియలు చేయటానికి దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. యోనా కోసం నినివేనట్లే పెట్టాడు. నినివేలో ప్రకటన చేయమని చెప్పాడు. తర్షీషుకు తప్పించుకొని పోతున్నా తిరిగి చేప కడుపులోనికేసి తిరిగి అక్కడికి వచ్చి సువార్త ప్రకటించేంత వరకు కూడా ఆ యొక్క యోనాను వదలలేదు దేవుడు. తన పనిని తనకిచ్చాడు దేవుడు. నీకు ఇచ్చిన పని నువ్వు చెయ్యాలి, లేకపోతే ఎంత నష్టం కదా. నేను టీవీ పరిచయం కొంతకాలం నేను బంద్ చేశాను కొన్ని ప్రాబ్లమ్స్ ద్వారా. అప్పుడు దేవుడు నాకు చూపించిన దర్శనం ఏంటంటే, చూశారు, నువ్వు ఇన్ని సంవత్సరములు టీవీ పరిచయం చేయకుండా ఉన్నావు, నేను నీకోసం ఏర్పాటు చేసింది నువ్వు బ్రేక్ చేసావు. చూడు, పొలం ఒక పెద్ద పొలం చూపించి ఆ పొలంలో నిజంగా అంత ఎండిపోయినటువంటి మొక్కలు చూపించాడు. చూడు ఎంత ఎండిపోయినాయో, కొన్ని మొక్కలు వాడిపోయి కొన్ని కొంచెం పచ్చగా ఉన్నాయి, కొన్ని మొత్తంగా ఎండిపోయినాయి, కొన్ని ఏమో ఇంకా అప్పుడప్పుడు చిగురిస్తూ ఉన్నాయి. అలాంటి వాటి ఆ పొలాన్ని చూపించాడు. చూడు ఎన్ని ఎండి, దానికి బాధ్యురాలు నువ్వు కాదా? దానికి బాధ్యురాలు నువ్వు కాదా? ఆ మొక్కలు ఎండిపోవటానికి బాధ్యురాలు నువ్వు కాదా అని దేవుడు నన్ను అడిగాడు. నేను చాలా ఏడ్చాను, ప్రభా నన్ను క్షమించనైనా, నువ్వు చెప్పిన పని నేను చేస్తా. మనం నెగ్లెక్ట్ చేస్తే మనకి ఇచ్చిన పని ఎండిపోతుంది, ఆత్మలు నశించిపోతాయి. ఎవరినైతే నీ ద్వారా రక్షణలోనికి తీసుకురావాలి అని దేవుడి యొక్క ఉద్దేశ్యం ఉన్నదో నీ ద్వారా ఆ ఉద్దేశం నెరవేర్చబడదు. అమ్మాయ్యా, ఈరోజు నువ్వు గుర్తిస్తావా? ఈ లోకంలో బ్రతకటం, ఈ లోకంలో బాగా ఎంజాయ్ చేయటం అది కాదు మన ఉద్దేశం. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంది, రక్షణలోనికి తీసుకొచ్చింది. నీ ద్వారా ఒక పర్పస్ ఉంది, ఒక ఉద్దేశం ఉంది, ఒక పని ఉన్నది. ఆయన కోసం పనిచేసి పెడతావా? ఆయన కోసం పనిచేసి పెడతావా? కొన్ని ఆత్మల కోసమైనా ఒక 2-3 గంటలు ప్రార్థన చేయి. ఏమీ చేయలేవా? రాత్రులు మేల్కొని ప్రార్థన చేయి. ఉదయకాలం సమయం దొరికినప్పుడల్లా ప్రార్థన చేయి. ప్రభువా, ఎన్ని ఆత్మలు నరకానికి పోవటానికి సిద్ధంగా ఉన్నాయి, నీకోసం కాదు దేవుని కోసం బ్రతకటం నేర్చుకుందాం. నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసమే కాదు, దేవుని కోసం కూడా బ్రతకటం నేర్చుకుందాం. అక్కడ మమ్మల్ని ఎవ్వరూ పనికి పెట్టుకోలేదు. ఎందుకు సాకులు వంకలు ఎందుకు చెప్పాలి? ఏమా ఆలస్యంకి వచ్చావు సంఘానికేనంటే నాకు ఇంట్లో పని కాలేదు, మా సంఘంలో కూడా చాలామంది అలా చెప్తారు, మా ఆయన కూర తీసుకురావద్దంటే కూర తెచ్చాడు మా ఆయన, అంత చేసి పెట్టి వచ్చేలేకే లేట్ అయిపోయింది. సాకులు వంకలు, ఏమ్మా ఈ వారం రాలేదు, లేదు పలానా చోట పలాంది ఉంది, బంధువులు వచ్చారు, ఏదో ఒకటి సాకులు చెప్పటానికి నేర్చుకున్నారు. కానీ క్రైస్తవులు దేవుని కోసం దాన్ని జయించి ముందుకు రావట్లేదు క్రైస్తవులు. అమ్మాయ్యా నీకు నొప్పి కలుగుతోంది కదా ఈ మాటలు వింటుంటే, నీకు ఆయాసం కలుగుతుందా ఇలాంటి మాటలు వింటుంటే? ఎవరైతే ఈ మాటలు గద్దింపుని విని లోబడి దీనులై ఉంటారో వాళ్ళకి సన్నిహితంగా ఉంటాడు. నీ పట్ల దేవుడు ఉద్దేశం నెరవేర్చబడుతుంది, నెరవేర్చబడుతుంది. అమ్మా పక్కకి వెళ్ళొద్దు, వాక్యం విను. ఈ వాక్యం ద్వారా నిన్ను నువ్వు సరిచేసుకోయా, ఈ వాక్యం ద్వారా నిన్ను సరిచేసుకొని దేవునికి ఒక సాధనంగా నువ్వు వాడబడాలని దేవుడు ఇష్టపడు. సాకులు చెప్పొద్దు, వంకలు చెప్పొద్దు. వాళ్ళ సాకులు చెప్పారు, వాళ్ళ వంకలు చెప్పారు, మమ్మల్ని ఎవరు పెట్టుకోలేదు పనిలో. కానీ నువ్వు వస్తే కదా పెట్టుకోవటానికి, నీకు సిద్ధపాటు లేదు. సిద్ధపాటు ఉంటే కదా నిన్ను పెట్టుకోవటానికి. హాయిగా సంత వీధిలోకి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నావు, లోకము అనే సంత వీధిలో నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. లోకంలో పని అనేది నీకు ఎలా తెలుస్తుంది? రండి ఇంకొంచెం ముందుకెళ్తే మనము 8వ వచనం చదువుతున్నా. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పెను. సాయంకాలం అయిపోయింది, 5 గంటలు అయిపోయింది, 6 గంటలైంది. సాయంకాలం వచ్చినటువంటి వారికి అందరికీ జీతం పంచాలనుకున్నాడు దేవుడు. ఆ యజమానుడు పంచాలనుకున్నాడు, అందరికీ ఈక్వల్గా ఇచ్చాడు. ఆ పొద్దుటి నుంచి పని చేసినటువంటి వారు వాళ్ళు కొంచెం సణిగారు. అరే మేము పొద్దుటి నుంచి ఎండలో పనిచేసాం, పొద్దున పిలిస్తే ఉదయం నుంచి నడుము నుంచి పనిచేసాం, ఇప్పుడు వచ్చారు, అంతా అయిపోయినాక వచ్చారు, వాళ్ళకు కూడా అంతే జీతం ఇస్తున్నావేంటి? అవునండి, ఆఖరి మూమెంట్లో కూడా, ఇక మనం చనిపోతామనే వృద్ధాప్యములో కూడా దేవుని యొక్క మాట గద్దింపు విని విధేయత చూపించే ప్రభు కోసం నువ్వు ఏదైనా సమర్పణ చేసుకుంటావే, నిన్ను నువ్వు సమర్పించుకుంటావే, ప్రభు కోసం చేత కాకపోయినా బలవంతంగా నీ శరీరాన్ని వంచి ప్రభు కోసం నువ్వు పనిచేస్తావే, నీకున్న డబ్బును ప్రభు కోసం ఖర్చు పెడతావే, నీ శక్తిని ప్రభు కోసం ఖర్చు పెడతావే. ఉదయము నుంచి చేసిన వారికంటే ఈ వృద్ధాప్యములో చేసినటువంటి వారికి కూడా అంతే ఈక్వల్గా ఉంటుంది. వారికి చేత కాదు, కానీ దేవుని కోసం తీర్మానం చేసుకుని చేస్తున్నారు. నువ్వు కూడా అదే పరిస్థితిలో ఉన్నావా? అయినా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, అయినా దేవుడు నిన్ను వాడుకోవాలని చూస్తున్నాడు, అయినా దేవుడు నీకోసం కాచుకొని ఉన్నాడు, కేకలు వేస్తున్నాడు.
కేకలు వేస్తున్నాడు, ప్రకటిస్తున్నాడు, రమ్మని ప్రకటిస్తున్నాడు. అయినా నువ్వు ఇప్పుడు లోబడి వస్తున్నా నీకు జీతం సమానంగా ఉంటుంది. వస్తావా? దేవుని కోసం ముందుకు వస్తావా? దేవుని కోసం పని చేయటానికి ముందుకు వస్తావా? శక్తి ఉందా? లోకం కోసం ఖర్చు పెట్టద్దు. బలముందా? లోకం కోసం ఆ బలం ఖర్చు పెట్టద్దు. నీకు డబ్బులున్నాయా? లోకం కోసం ఎంజాయ్ చేయడానికి డబ్బులు ఖర్చు పెట్టద్దు. నీకు ఏమి కలిగి ఉన్నావు? జ్ఞానం ఉందా? లోకం కోసం, మనుషుల కోసం, దయ్యపు పనుల కోసం నువ్వు ఖర్చు పెట్టద్దు. దేవుని కోసం దాన్ని ఖర్చు పెట్టడానికి నేర్చుకుంటావా? నిజమైన జ్ఞానము, పైనుంచి వచ్చే జ్ఞానము దేవునికి సులభంగా లోబడుతుంది. ఈ మాటలు విన్న నీవు దేవుని జ్ఞానము కలిగి లోబడతావా? దేవుని కోసం జీవించడానికి ఒక తీర్మానం చేసుకుంటావా? దేవుని కోసం రావటానికి ఒక తీర్మానం చేసుకుంటావా? దేవుడు మాట్లాడుతున్నాడండి, మీకోసం ఈ వాక్యాన్ని దగ్గరికి తీసుకొచ్చాడండి. చూడండి అక్కడ ఏముందో చూడండి. ఇక్కడ 20 అధ్యాయం 11వ వచనం, వారు తీసుకొని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయు కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సణగుకొనిరి. సణగుకొనిరి. అవునండి, సణిగుతారు. దేవుని మీద సణిగేటువంటి వారు చాలామంది ఉన్నారు క్రైస్తవులు. దేవుని మీద సణగటము కాదు, దేవుడు ఏమిస్తే అది తీసుకోవటం నేర్చుకోవాలి. నీకు ఒక దేనారం ఇస్తానని దేవుడు చెప్పాడా? నువ్వు జీతం ఇస్తానని చెప్పాడా? నీకెంత ఒప్పుకున్నాడు అది ఇచ్చేస్తున్నాడు కదా దేవుడు. మరి అది ఇచ్చినప్పుడు నీకెందుకు? అందుకే నాకు కడుపులో మంటనా అంటాడు దేవుడి కింద. నీకెంత ఇస్తానన్నాను, అంత ఇస్తున్నాను కదా. మరి వాళ్ళు వీళ్ళకి ఇవ్వడానికి ఆకల్లో వచ్చిన వాళ్ళు వృద్ధులు, వాళ్ళు ఏం చేయలేరు. మరి ఒక ఇటుక ఎత్తడానికి కూడా వాళ్ళు చేత కాదు. అయినా కూడా వాళ్ళు నా పని చేశారు కదా. ఇప్పుడు నేను చెప్పిన మాట నా గద్దెంపుకు లోబడి ఇప్పుడు వచ్చారు కదా. వాళ్ళు చేతకాని పరిస్థితుల్లో కూడా నా పని చేస్తున్నారు కదా. వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు కదా, పత్రికలు ఇస్తున్నారు కదా, వీధుల్లోకి వెళ్ళి వారు వాళ్ళకి కలిగిన ధనాన్ని దేవుని కోసం ఖర్చు పెడుతున్నారు కదా. మరి వాళ్ళకి ఇవ్వాల్సిన జీతం నేను ఇవ్వాలి కదా. అది నాకు నచ్చింది, నేను వాళ్ళకి ఇస్తున్నా జీతం, ఫుల్ శాలరీ ఇస్తాను వాళ్ళకి. నీకెందుకు, నీకెంత ఒప్పందం చేసుకుని అంత అని దేవుడు మాట్లాడుతున్నాడు. అక్కడ యజమానుడు మాట్లాడు, అలాగే దేవుడు కూడా అలా చేస్తాడు. అవునండి, దేవుని పని కోసం ఇప్పుడైనా నువ్వు సమర్పించుకుంటావా? కాలం గడిచిపోయింది. ఒకవేళ వృద్ధులుగా ఉన్నారేమో, ఒకవేళ నమ్ముకొని 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు అయిపోయిందేమో, 12 గంటలకు వస్తావేమో, ఒకవేళ 12 గంటలు అయిపోయిందేమో వస్తావా? ఇంకా బలం ఉడిగిపోయిందేమో, 3 గంటలు అయిందేమో వస్తావా? దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలీదు. జాగ్రత్త పడదాం, మెలకువ కలుగుదాం, ఈ గద్దింపు మాటలు విందాం. గద్దింపు మాటలకు లోబడి దేవుని పని చేయటానికి నువ్వు ఆయత్తపడతావా? ఇష్టపడతావా? దేవుడు పిలుస్తున్నాడు. తోటలో చాలా పని ఉంది, ఎంతమంది చేసినా కూడా అది తరగని పనిగా ఉంది. లోకంలో లక్షల మంది నశించిపోతున్నారు. ఆ నశించిపోతున్నటువంటి ఆ యొక్క విస్తారమైనటువంటి పనిలో నువ్వు ఒక పనివాడిగా, నీవు ఒక పనికత్తిగా నువ్వు ఉంటావా?
దేవుడు మాట్లాడుతుండగా ఈ దినం ఒక మంచి తీర్మానం చేసుకో. నేను నీకోసం ప్రార్థన చేస్తా. ప్రార్థన చేయనా? నాతో ఏకీభిస్తావా? ఒక తీర్మానం చేసుకుంటావా? తీర్మానం లేకుండా ఇక్కడి నుంచి పోవద్దామా? అయా, తీర్మానం లేకుండా ఇక్కడి నుంచి పోవద్దు. దేవుడు ఏ ఉద్దేశంతో నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు? దేవుని అడుగు, ప్రభా నా కోసం ఏం క్రియ పెట్టావు ప్రభా, ఏం చెయ్యాలని ప్రభా నన్ను ఈ విధంగా ఇంకా ఆయుష్ ఆరోగ్యంతో ఉంచావు, నాకు చెప్పునైనా. నేను దేవుని దగ్గర కూర్చుంటే దేవుడు నీకు పని కల్పిస్తాడు. నువ్వు ఇష్టపడితే, నువ్వు సిద్ధపడి నువ్వు దేవుణ్ణి అడిగితే ప్రభా నేను చేస్తానయ్యా, నువ్వు ముందుకు వస్తే దేవుడు నీకు పని అప్పగిస్తాడు. పని చేయడానికి సిద్ధంగా.